హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బీన్స్, Carrot, Capsicum మూడు కలిపి నేను కర్రీ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. వాటికి మనం ధనియాలు ఒక స్పూను, ఒక రెండు స్పూన్లేమో వేరుశెనగ గుళ్ళు, నువ్వులు ఇవి వేసి మనం ఒక దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి మిక్సీ జార్లో మనం పొడిలాగా చేసుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలి, సారీ పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సీ పట్టి చూపిస్తా మీకు, అలా పేస్ట్ లాగా రావాలి. వాటికి రెండు ఉల్లిపాయలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఇవన్నీ కోసుకొని పక్కన పెట్టుకొని చూపిస్తున్నా చూడండి. Carrot, beans, Capsicum, తాలింపు గింజలు మనం పట్టాం కదా పేస్టు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని స్టవ్ మీద రెండు గిన్నెలన్నర నూనె పోసుకోండి. ఈ కూరకి కొద్దిగా నూనె ఉంటే బాగుంటుంది. ఈ కూర చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మీరు ఎలా చేస్తానో నేను. ఆ నూనె బాగా కాగిన తర్వాత మనం తాలింపు గింజలు అందులో వేసేసుకోవాలి. అది బాగా చిటపట్లాడిన తర్వాత బాగా కొద్దిగా దోరగా వేగితే చాలు మనకు ఆ తాలింపులు. ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా కోసి పక్కన పెట్టుకున్నాం. రెండు ఉల్లిపాయలు కోసి వేసుకోండి, రెండు పచ్చిమిరకాయలు చీల్చి వేసుకుంటే మనకి కూర అనేది ఉల్లిపాయతోనే టేస్ట్గా ఉంటుంది, టేస్ట్ వస్తుంది. ఈ ఉల్లిపాయ మగ్గటానికి పసుపు కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకు ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోద్ది. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక అర స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా మగ్గిపోద్ది.
ఇప్పుడు మనం అవన్నీ వేసేసుకోవటమే ఒక్కొక్కటి ఒక్కొక్కటి. కొద్దిగా ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత మనం బీన్స్ వేసుకోవాలి. బీన్స్ కూడా కొద్దిగా దోరగా మగ్గిన తర్వాత క్యారెట్ వేసుకుందాం. ఐదు నిమిషాలు మగ్గనిస్తే మూత పెడితే మనకు అవి తొందరగా మగ్గిపోతాయి. క్యారెట్ వేసుకొని కూడా మళ్ళీ క్యారెట్ అలాగే తిప్పేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అవి మగ్గనియ్యాలి. ఉప్పు అవి వేసాం కాబట్టి తొందరగా మగ్గిద్ది ఫ్రెండ్స్. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మళ్ళీ అవి కూడా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం క్యాప్సికమ్ ఉన్నాయి కదా కోసుకొని పక్కన పెట్టుకున్నాం, ఆ క్యాప్సికమ్ కూడా వేసేసుకోవాలి. పూర్తిగా మగ్గిపోతాయి మనకు నూనెలోనే ఇవన్నీ. క్యాప్సికమ్ కూడా వేసేసి అది కూడా తిప్పేసి ఇదంతా మగ్గిపోయేదాకా మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇలా కొద్దిగా మనం గంటి దాకా తీసుకొని ఎగరేసుకుంటే ఆ ముక్కలు అనేవి మనకి బాగా నూనె అన్నీ పడతాయి, తొందరగా మగ్గిద్ది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొద్దిగా వేసుకుంటే అవి తొందరగా కూర అనేది మగ్గిపోద్ది, మనకు కూర కూడా తొందరగా అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది ఈ కూర కూడా చూడండి ఫ్రెండ్స్. ఉప్పు వేసాం కాబట్టి తొందరగానే అయిపోద్ది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూపిస్తా. చూడండి ఎలా మగ్గిపోయినాయో. అలా మగ్గిపోవాలి కూర అనేది. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవటమే. వేరుశనగ నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని పేస్ట్లా చేసుకున్న ముద్ద అందులో వేసేసుకోవటమే. ఇప్పుడు ఆ ముద్ద మొత్తం కలిపేసుకోవాలి కూర ముక్కలకి ఈ మసాలా అనేది పట్టిద్ది బాగా. గంటితో తిప్పేసి బాగా కలపాలి.
బాగా వాటికి మసాలా అంటే దాకా తిప్పి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెడదాము. మనకు అది బాగా వేగిపోయి నూనె అనేది తేలిద్ది బయటికి. వాటర్ ఇప్పుడు మనం మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ ఆ వాటర్ కడిగేసేసి అందులో పోసుకోవటమే. బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెడతాం. చూసారా, అలా రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం కారం ఉప్పు అవి వేసాం కాబట్టి కారం వేసుకోవాలి. మనం కారం ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోవాలి. నేను మూడు స్పూన్లు కారం వేసుకుంటున్నాను, మీరు కారాన్ని బట్టి వేసుకోండి. కారం కూడా తిప్పేసి ఉప్పు చాలపోతే ఉప్పు కూడా వేసుకోవాలి. గరం మసాలా ఉంటే ఒక స్పూన్ వేసుకోండి. వేసేసి మొత్తం మసాలాలు కలిసేటట్టు కారం కలిసేటట్టు మొత్తం ఒకసారి గంటితో డా మనం కూర అంతా తిప్పేసుకోవాలి, కలిపేసుకోవాలి. అలా కలుపుకొని కూర అంతా దగ్గర పడేదాకా మనం కాస్త ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని గ్రేవీ అంతా దగ్గరకు వచ్చి మనకు నూనె అనేది పైకి తేలిద్ది ఈ కూరకి. కూర మీద నూనె పైకి తేలితే కూర రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇది కూడా తేలిగ్గా వండుకునే వంట. మసాలాలు అన్నీ కూరకు పట్టి మనకు నూనె అనేది బయటకు వదిలిద్ది కూర అయిపోయేటప్పటికి. ఐదు నిమిషాలు మూత పెడదాం. కొద్దిగా వాటర్ చాలపోతే మనం ముక్కలు ఉడకలేదు అనుకుంటే కొద్దిగా చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోండి. క్యారెట్ ముక్కలు కూడా తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందాం.
మనకు అన్నం తినేటప్పుడు అవి ముక్కలు బాగా ఉడికి మనం తినేటప్పుడు చాలా రుచిగా కనిపిస్తాయి. అవి కనిపిస్తాయి, మనం తినేది కూడా రుచిగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇక రెడీ అయిపోయింది. గ్రేవీ అనేది దగ్గరికి వస్తుంది. ఇంకాసేపు ఇంకా కాసేపు మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. అయిపో వచ్చేసింది ఫ్రెండ్స్. చూసారా, అయిపోయింది. గిన్నెలో పెట్టి చూపిస్తున్నా ఫ్రెండ్స్. క్యాప్సికమ్ ముక్కలు, బీన్స్, క్యారెట్ అన్నీ మనకి చాలా రుచిగా అనిపిస్తుంది ఈ కూరతో. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నేను ఎలా చేశానో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకింతే ఈ తేలిగ్గా వండే విజయక్క వంటలు ఎలా ఉన్నాయో రుచి చూసి మీరు కూడా మీరు కూడా చేసుకొని రుచి చూసి చెప్పండి కామెంట్ రూపంలో. ఓకే, బాయ్ ఫ్రెండ్, ఉంటా.